హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Maa inti sangathulu. మీ అందరికీ ముందుగా నా నమస్కారం. ఆ అయితే అందరికీ ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు అండి. మన తెలుగు కొత్త సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అదే విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. గడిగడికి చెప్తున్నారని బోర్ ఫీల్ అవ్వకండి. ఆ తర్వాత ఈ కొత్త సంవత్సరం మీరు ఎలా జరుపుకుంటున్నారు? ఆ అదే మన ఉగాది ఎలా జరుపుకుంటున్నారు? కొత్త బట్టలు కట్టుకుంటున్నారా? చక్కగా ఇంటికి మామిడి తోరణాలు కట్టుకుంటున్నారా? తర్వాత ఆ మీ ఫ్యామిలీ అందరూ శుభ్రంగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారా లేదా? ఆ కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మరి మీరు దేవుడిగా బాబా దయ వల్ల మీరు ఆయు ఆరోగ్యాలతో మీ పిల్ల పాపలతో చక్కగా సిరి సంపదలతో తులతూగాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబా గారిని, ఆ దేవుణ్ణి కోరుకుంటున్నారండి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాది సందర్భంగా మీకు ఒక కొత్త టాపిక్ తో మాట్లాడతాం. ఉగాది అంటే మనకి షడ్రుచులు ఉండాలి. షడ్రుచులతో తో కూడి ఉన్నది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఏంటంటే మనకి ఆరు గ్రహాలు ఏవో మనకి కూటమి అవుతున్నాయండి. ఆ కూటమి ద్వారా ఏంటంటే మనకి కొన్ని దుష్ప్రభావాలు ఉంటాయంట. ఆ ఆ దుష్ప్రభావాలు మనుషుల మీద ఎక్కువ ఉండదంటండి. ఆ దేశం మీదే, ప్రపంచం మీదే ఉండబోతుంది. ఆ ఏంటంటే ఆ ప్రపంచం మీద అంటే అదేనండి, భూకంపాలు, వర్షాలు, తర్వాత ఇంకేంటంటే అగ్ని ప్రమాదాలు అవన్నీ జరుగుతుంటాయంట. యాక్సిడెంట్లు అవన్నీ జరుగుతుంటాయి. కానీ మన మానవ మన మనుషులకి మాత్రం కొంచెం తక్కువే, పర్వాలేదు, బాగుంటుంది. సిరి సంపదలతో చక్కగా అందరూ బాగుంటారు. అది మా గురువు గారు చెప్పారండి. అది నేను మీకు చెప్తున్నాను. నా నేను పెద్ద జ్ఞానిని, సిద్ధాంతాన్ని కాదు. ఆ తర్వాత ఈ ప్రభావం అన్నది ఏంటంటే విదేశాల మీద ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడే అంటే థాయిలాండ్ లో ఇక్కడ పెద్ద భూకంపం వచ్చి ఎంతో పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ ఆ పడిపోయాయంట, ఎంతో మంది మనుషులు చనిపోయారంట. అది కూడా మా గురుగారే చెప్పారు. అది కాపీ కొట్టేలా కాదండి. మీ అందరికీ నాకు మా గురువు గారి వల్ల నాకు తెలిసింది, అది నేను మీకు చెప్పబోతున్నా, చెప్పాను అనమాట. అదే ఇప్పుడు ఆ షడ్రుచులు అన్నాను కదండి, కారం, తీపి, చేదు, వగర, పులుపు, కారం అన్ని ఆ మన జీవితంలో జరుగుతుంటాయి. అలాగే మన భార్యాభర్తలు కూడా జరుగుతుంటాయి, అది సహజమే. అందుకు మీకు ఈ భార్యాభర్తల బంధం గురించి, టాపిక్ గురించి నేను మాట్లాడబోతున్నానండి. వినేద్దామా? మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Maa inti sangathulu. Okay, అయితే భార్యాభర్తలు మా మే మేము సారీ మా భార్యాభర్తలు మేము ఎలా ఉంటామంటే, ఈ పెళ్ళై ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల్లోని ఆ అంటే అన్ని మాట్లాడుకుంటామండి. అంటే ఏ విషయం అయినా సరే ముందుగా ఒక అండర్స్టాండింగ్ గా ఉంటామండి. ఏ ఏదైనా నేను ఏ మాట దాచనండి. ఏ విషయం వెనకైనా ముందైనా, ముందు కోపడతారని చెప్పి అయినా సరే నేను ముందు నేను దాచినా టైం చూసుకొని నేను ఆ విషయం చెప్పిస్తానండి అతనికి. అతను కూడా ఆ భార్యని ఇలాగా బాధించాలి, నాకు నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వేదం అని అనుకోరండి మా ఆయన. ఏ చెప్పినా నా మాట వింటారండి మా ఆయన. అలాగనేసి నేను మీ అమ్మని చూడకండి, మీ అక్కని చూడకండి, అదే ఏమి ఈకండి చేయకండి, ఆ మనం ఇద్దరమే ఉందాం, మన పిల్లలకే పెట్టుకుందాం, మీ అమ్మని చూడకూడదు, మీ అక్కల్ని చూడకూడదు, మీ అక్క పిల్లల్ని చూడకూడదు అని ఎప్పుడు నేను నెగిటివ్ గా కానీ ఎప్పుడు నేను చెప్పనండి. అతనే కోపంగా కానీ ఎప్పుడైనా సరే వాళ్ళ అమ్మకి కానీ ఏమైనా ఏదైనా ఒక మాట అన్నా సరే తప్పండి. ఎంతైనా సరే తల్లి తల్లికి మనం ఎప్పుడు మనం గౌరవించాలి. ఆవిడ ఎలాంటిది అయినా కోపిష్టిదైనా ఏదో ఉంటాయి కదండి, కొంతమందికి కొన్ని గుణాలు ఉంటాయి. ఆ గుణాల వల్ల కొంతమంది ప్రభావం అవుతుంటారు. మనకు వాళ్ళకి ఎత్తి చూపకూడదు అంటే, ఎందుకంటే పుట్టుకతో వచ్చింది, ఆ పుట్టుకతో వచ్చిన గుణం మనం పోగొట్టలేం. అదే అంటారు కదా, పుట్టుకతో వచ్చింది కొడకలతో కానీ పోదు అనేసి. అదండి, ఆయన ఎంతైనా తల్లి తల్లే, నా తల్లి అయినా సరే ఆయన తల్లి అయినా కదా ఒకటే కదండి. నా తల్లి చేస్తే మంచిది, ఆవిడ చేస్తే మంచిది కాదని అనుకోరు కదా. ఆవిడ తల్లే, అతని తల్లైనా నా తల్లైనా ఒకటే అందరం. మా అమ్మ అదే చెప్తుంటుందండి, ఎప్పుడైనా సరే ఆ ఎలాంటిది ఆవిడ ఎవరు ఎలాంటిదైనా గౌరవించమ్మా, ఎప్పుడు పెద్దవాళ్ళని దూషించకూడదు, నిందించకూడదు అని అంటారు. అలాగే నేను మా అమ్మ మాటకి కట్టుబడి, పెద్దవాళ్ళ మాట కదా. ఇప్పుడు నేను మా అత్తగారిని చూస్తే మా అమ్మని కూడా మా మరదలు అలాగే చూడాలనుకుంటాం కదండి. మా అమ్మ కూడా కష్టపడకూడదు అలాగే అనుకుంటామా లేదా, అలాగే వీళ్ళు కూడా అనుకుంటారు కదా మా అమ్మ. అందుకనేసి నేను మా మా అత్తగారిని కూడా నేను చిన్న పిల్లలాగా నేను ట్రీట్ చేస్తానండి. ఇప్పుడు ఆవిడ చిన్నపిల్ల వయసే, ఇప్పుడు ఎనభై ఐదు అంటే మా ఆ చిన్నపిల్ల చిన్నపిల్ల ఆవిడ. అది ఆ టాపిక్ నేను తర్వాత మాట్లాడుకుందామండి. అది తర్వాత ఇలా ఏదైనా సరే అండి, కష్టమైనా నష్టమైనా చేసిన, ఫలానాది పిల్లల చదువు గురించి అయినా చేసిన, ఏదైనా ఇంట్లో వస్తువు కొనాలన్నా, ఆ ఎవరికైనా ఈ పెట్టుబడులైనా సరే మేము ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటామండి. మాట్లాడుకొని మేము డిసిషన్ తీసుకుంటాం. కానీ ఎక్కువ మాట నా మాట వింటారండి అతను. ఆ మేమిద్దరు అతని మాట నేను వింటాను. ఏదో కొంచెం ఎక్కువ అయిందనుకోండి కేకలేస్తారు, అది సహజమే భార్యాభర్తలు అనగా. కానీ ఇప్పుడు చూడండి, కొంతమంది భార్యాభర్తలు ఉంటారు, భర్త ఏదో అన్నాడనేసి కోపగించుకొని పుట్టింటికి వెళ్ళిపోయి ఆ ఏడ్చుకొని గొడవలు ఆడుకొని, భర్త ఒక్క మాట అంటాడండి, పొరపాటున ఒక మాట అన్నాడు అనుకోండి, పని పోయి దుంప మొత్తం ఈ ఒక్క మాటకి ఇంతలాగా తీస్తారండి.
లాగదీసి ఎక్కడికక్కడికో వెళ్ళిపోయి కోపాలు తెచ్చుకొని ఆ ఏడ్చేసుకొని దెబ్బలాడుచుకొని ఎక్కడికో అలాగే వెళ్ళిపోతారండి. అది మంచి పద్ధత కాదు కదండి. ఇప్పుడు భర్త అన్నగా అంటాడు, ఏదో మన వల్ల తప్పున్నా వాళ్ళ వల్ల తప్పున్నా సరే మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఎందుకంటే సంసారం ఇది, కాపురం. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి పక్కన, వాళ్ళు వింటారు కదా, వాళ్ళు అదే నేర్చుకుంటారు కదా. అందుకనిసే మనం అడ్జస్ట్ అయిపోవాలండి. ఆ మనం ఏ మాటలైనా సరే ఏదైనా సరే పిల్లల దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాలండి మనం. అలాగా. కానీ అదే భర్త తప్పు చేసాడు అనుకోండి, ఆ తప్పు మనం ఎత్తి చూపించకుండా అది సరిదిద్దాలి. ఆ అలా కాదండి, ఇలా చేయకూడదు, ఇలా అనాలి, ఇలా మాట్లాడాలి అని మెల్లిగా ప్రేమతో అవి ప్రేమతో మనం నచ్చ చెప్పాలి. చెప్తే ఏ భర్తని ఎందుకండి విండు, వింటాడు. ఆ విన్నాను లేదు, మన ప్రేమతో చెప్పామంటే ఎందుకండి విండు. అదే చూడండి కేకలతో కోపంతో ఆ ఇలా టూ ఠా టూ ఠా అని దెబ్బలాడేసుకొని వస్తువులు ఇంట్లో వస్తువులు పడేసుకొని ఆ చిల్లా దగ్గర చేసుకొని తినక ఏడ్చి అవన్నీ అంటే ఇంటికి మంచిది కాదండి, ఒంటికి మంచిది కాదు. అందుకే నేను చెప్పే మాట ఏంటంటే, ఎప్పుడైనా సరే భర్త కేకలు వేసారనుకోండి, ఎందుకంటే వాడికి లక్ష పనులు ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగస్తులు భర్తలు అన్నారనుకోండి, సాఫ్ట్వేర్ అయ్యారనుకోండి, సాఫ్ట్వేర్ లో ఉద్యోగం చేసి జాబ్ చేసి వస్తారా, వాళ్ళ హెచ్ఆర్లు మేనేజర్లు ఎన్నో టెన్షన్స్, ఎంతో ఒత్తిడి ఉంటుంది వాళ్ళకి. పని చేసేసి సిస్టమ్ ముందు కూర్చొని కళ్ళు పెట్టి వర్క్ చేయవలసి వస్తుంది, చేసినా కూడా మాట పడవలసి వస్తుంది మేనేజర్తోని హెచ్ఆర్తోని. అలాంటప్పుడు వాళ్ళ ఆ బాధ టెన్షన్ డిప్రెషన్ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో కోపంగా మనం ఏదో ఒకటి పెట్టక ఈక లేకపోతే వంట చేసింది వాళ్ళకి నచ్చక ఏదో ఒకటి చేసి తిట్టారనుకోండి, మీరు ఊరుకోండి. ఊరుకొని ఆ పాటికి ఆ కోపంలో ఉన్నప్పుడు మీరు ఊరుకోండి. ఊరుకుంటే అతను కూడా బా ఏంది నేనే వాగుతున్నాను అలాగా ఎందుకు అనేసి ఊరుకుంటారు. అతనికి తర్వాత కోపం తగ్గిన తర్వాత అదే ఆ డిఫరెన్స్ ఆ స్ట్రెస్ స్ట్రెస్ అంటారు కదా, ఆ స్ట్రెస్ వదిలిన తర్వాత అప్పుడు సారీ ఏ ఏమనుకోకే, నేను ఆఫీసులో కోపం అంతా నీ మీద చూపించాను, ఇంకెవరి మీద చూపిస్తాను నేను అనేసి అంటారండి వాడు అని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. ఆ అప్పుడే అదే అనుకోండి, ఇప్పుడు భర్త వచ్చి వీళ్ళు కేకలు వేసాడు అనుకోండి, ఈవిడ కూడా భార్య కూడా కేకలేసి దెబ్బలాడేసుకొని మాట మాట అనుకొని అతను తిండి నుంచి లేచి చేకడుచుకుని తిండి నుంచి లేచిపోయి ఈమె ఆవిడ అతను తెలియదని ఈవిడ తిండి మానేసి పిల్లలకి సరిగా చూడక పిల్లలు చూసి పిల్లలు కూడా భయపడిపోయి అవన్నీ చేస్తారు. అందుకని ఎప్పుడైనా సరే భార్య భర్తలు ఒక అండర్స్టాండింగ్ గా ఉండాలండి. పిల్లల దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకోటి సంగతి ఏంటంటే, ఇప్పుడు పెట్టు ఇప్పుడు మనం ఒక వస్తువు కొన్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ కావాలంటాం. ఆ ఫ్రిడ్జ్ ఏదో చిన్న ఫ్రిడ్జ్ కొంటానే అంటారు అతను. లేదు లేదు నాకు పెద్ద డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కావాలి అని అంటుందండి భార్య. అప్పుడు భర్త అయినా సరే, లేదమ్మా మనకు అవసరం ఉన్నది ఇదే, దీంతో దీంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే మన బడ్జెట్ చూసుకోవాలి, మన స్తోమత చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ మనం కొంచెం పెరిగితే మన నా జాబ్ లో జీతం పెరిగినా, మన బిజినెస్ పెరిగినా, ఏ దేనిలో ఉంటే భర్తలు దానిలో అనమాట. ఏ అప్పుడు మనం కొనుక్కుందాం, ఇప్పటికి ఇది చాలే అని నచ్చ చెప్పాలి భర్త. అదే ఆహా నువ్వు ఎందుకే పెద్ద డోరు ఫ్రిడ్జ్ నీకెందుకు, ఇలాగా మీ అమ్మ నాటి ఉందా, మీ నాన్న నాటి కొనుక్కున్నావా చేసుకున్నావా, ఇప్పుడు ఇన్ని సోకులు నీకెందుకు, ఇలాగా అలాగానే తిట్టకూడదండి భార్యని. ప్రేమతో భార్యని సంజయించాలి. ఆహా ఇలా కాదమ్మా, మన తర్వాత కొనుక్కుందాం, ఇప్పుడు ఎంత బడ్జెట్ ఇప్పుడు అవసరం మనకి ఫ్రిడ్జ్, చిన్నదైనా పర్వాలేదు కొనుక్కుందాం అనేసి నాకు చెప్పాలి. అదే బంగారం అయినా సరే ఆడవాళ్ళకి ఏంటంటే వంటింట్లో సామాన్లు అంటే చాలా ఇష్టం అండి. అది నాకు కూడా ఇష్టం అండి వంటింట్లో సామాన్లు అంటే. నేను ఎక్కువ ఆ గిన్నెలు, స్టీల్ ఏవో అన్ని నేను యూట్యూబ్ లో చూస్తుంటాను. యూట్యూబ్ లో ప్రతిదీ చూసింది కొందాం అనుకుంటాను. అలాగే కొంత డబ్బు నేను తగలెట్టానండి అలాగేను. అంటే ఏం చేస్తాం, అదొక వీక్ పాయింట్ మన లేడీస్ కి. అయినా మనం ఏం చూస్తే నాకు నగల మీద ఎక్కువ మోజు లేదండి. ఆ ఇప్పుడు నేను అంటే ఏదో ఒకటి ఉన్నది కదా అని ఒక మంగళసూత్రం వేసుకుంటాను. ఏవో డబ్బులు ఉన్నప్పుడు ఒక కొనుక్కుంటాను. కానీ పెద్దగా నాకు ఈ పెద్ద పెద్ద అంటే చెవులు కొనుక్కోవాలి, ఈ నగలు కొనుక్కోవాలి, చీరలు కొనుక్కోవాలి అని ఉండదండి. నాకు ఎప్పుడు ఏంటంటే దేవుడు దే అంటే దే దేవుడి మీద ఎక్కువ నేను డబ్బు ఖర్చు పెడతానండి. అదే ఇతర సామాన్లు, ఇతర కుందులు, ఆ దేవుడి గురించి ప్రసాదాలు, అదే మన పూజకి కావాల్సిన సామాన్లు అవన్నీ నేను ఎక్కువ ఖర్చు పెడతాను. అలాగే ఒంటింట్లో కూడా, ఒంటింట్లోని ఏమేమి కావాలి కొత్త కొత్త వస్తువు చూసానంటే అది కొనుక్కుంటాను. అంటే ఇప్పుడు మా ఆయనకి నేనేమి అడగనండి, అంటే పెద్ద వస్తువులు అతను ఇవ్వాల్సిన, అంటే నేను సంపాదించినప్పుడు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను బిజినెస్ చేశాను ఏంటో అని ఎలా సంపాదించాను, ఆ డబ్బులతోనే నేను ఇంటికి కావాల్సిన నాకు ఇష్టమైనవి నేను కొనుక్కున్నానండి. అలా స్టీల్ సామాన్లైనా, దేవుడి సామాన్లైనా, అలా అదే మా అమ్మ పుట్టింటి వారు ఇచ్చినవి, మా తమ్ముళ్ళు ఇచ్చినవి, ఏవో డబ్బులు దాచుకుంటాను కదా పాకెట్ మనీగా. ఆ డబ్బులతో నేను చీరలు కొనుక్కోనండి, నగలు కొనుక్కోను. ఆ మళ్ళీ మేకప్ సామాన్లు కూడా కొనుక్కోను. నా మేకప్ సామాన్లు ఏంటి, ఒక ఫేర్ అండ్ లవ్లీ, ఒక మన సింధూరం పెట్టుకుంటా స్టిక్, కాటి కూడా పెట్టుకోను, లిప్స్టిక్ కూడా ఏమీ ఉండదండి. ఉంటే పౌడర్ రాసుకుంటాను. అది రోజు నేను రాసుకొని రోజు మేకప్ అంటే సింపుల్ గా ఉంటాను నేను.
అది అలాగే గాజులైనా నేను గాజులు కూడా ఎక్కువ కొనుక్కోనండి. నేను మా పుట్టింటికి వెళ్తాను కదా, మా మరదలకి గాజుల షాప్ ఉంది, ఆమె వదిలిగారని చెప్పేసి నాకు గాజులు ఇవి ఇవన్నీ మా పుట్టింటి వారు ఇచ్చినవి గాజులు, ఇవి మా మరదలకు ఇచ్చినవి ఈ గాజులు అంతే. అదే అదేనండి ఎక్కువ నేను కాస్మెటిక్ కి కానీ తర్వాత జ్యువెలరీ కానీ దేని ఖర్చు పెట్టినాను. ఖర్చు పెట్టిందల్లా ఏంటంటే ఇంటికి కావాల్సిన అదే కిచెన్ ఐటమ్స్, అదే పూజ ఐటమ్స్ నేను ఎక్కువ ఖర్చు పెడతాను అంతేనండి. దానికి మా ఆయన కూడా ఏ అభ్యంతరం చెప్పరండి. నాకు అడగలేదు కదా నువ్వు, నీ ఇష్టం నువ్వు కొనుక్కుంటావు కదా కొనుక్కో అంటారు. అది నాకు అదృష్టం అంటే నాకు అదృష్టంగా నాకు భర్త దొరికారండి. అదే కానీ ఇంకొంతమంది ఏం డబ్బు అంతలా ఊరికే ఖర్చు పెట్టు అంటారు. మా ఆయన గారు కూడా ఎందుకు డబ్బు దాచకుండా ఫ్యూచర్ లో దాచకుండా దాచుకోకుండా ఎందుకు అలా ఖర్చు పెట్టిస్తున్నావు, వచ్చింది మీ అమ్మ వాళ్ళు ఇచ్చిందైనా ఎవరు ఇచ్చిందైనా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టిస్తున్నావు నువ్వు, దాచుకోవచ్చు కదా దేనికైనా అంటారు. ఏమండి మన జీవితమా చిన్న జీవితం, ఆ జీవితం అన్ని దాచుకుని దాచుకుని దాచుకుంటాం, ఏవి అనుభవించాం, గుడ్డ బట్ట కట్టం, ఏది చేయము, ఆ అన్ని దాచుకుని దాచుకొని ఏం చేసుకుంటాం చెప్పండి. ఉన్నప్పుడు అనుభవించాలి కదా. ఇప్పుడు నాకు చిన్న వయసులో అయిపోవాలని అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ ఆడపిల్లలు చూసి మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటున్నారు, చక్కగా చదువుకున్నారు, సంపాదించుకుంటున్నారు. అదే నా కూతురే ఎగ్జాంపుల్, మా పాపే ఆ చక్కగా దానికి కావాల్సింది సంపాదించుకుంటున్నది, ఉద్యోగం చేసుకుంటే దానికి కావాల్సిన అవి కొనుక్కుంటున్నది, చేసుకుంటున్నది, దేనికి ఇబ్బంది పడవలసి అవసరం ఉంటాయి. వాళ్ళ సంసారాలు ఇబ్బందులు ఉంటాయి, కానీ కావాల్సినవి కొనుక్కుంటున్నది, బట్ట అనుకున్న బట్ట కొనుక్కుంటున్నది, అనుకున్న జ్యువెలరీ వేసుకుంటున్నది. ఆ అలాగే జ్యువెలరీ పిచ్చి ఎక్కువ లేదండి, కొంచెం చెవులు చెవులువే పిచ్చి దానికి. ఎందుకంటే జాబ్కి వెళ్తుంది కదా, అప్పుడప్పుడు ఏవో ఇన్స్టాగ్రామ్ రీల్ తీస్తుంటుంది, దానికోసం జ్యువెలరీ కొనుక్కుంటుంది తప్ప ఎక్కువ దానికి జ్యువెలరీ పిచ్చి కూడా లేదు. బట్టలు పిచ్చి ఉందండి మొత్తం. బట్టలు మాత్రం ఓ కుప్ప కుప్పలు, ఇంటి నిండా కుప్పలే బట్టలు. అది చేసుకున్న అది నేను అనుకుంటాను, అయ్యో ఈ స్టేజ్ లో నేను పుట్టుంటే ఎంత బాగుంది కదా, టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు రీల్స్ నేను చూసారా, కొన్ని రీల్స్ నేను పెట్టాను, అదే మన షార్ట్స్ లో డ్యాన్సులు నడవా తిప్పలేను అంటే అనుకుంటా చక్కగా నేను ఒళ్ళు సన్నంగా ఉంటే ఎంత బాగుంది కదా, ఆ చక్కగా నేను డ్యాన్స్ చేద్దును. ఆ నాకు ఇష్టమండి డ్యాన్స్, డ్యాన్స్ అనే ఇష్టము, సంగీతం అనే ఇష్టం. కానీ నా గొంతు బండ గొంతు. నేర్చుకున్నాను కదండి సంగీతం కూడా ఒక నెల రోజులు నేర్చుకున్నాను, పెద్దగా రానివ్వలే. ఎందుకంటే పుట్టుకతో లేదు మనకి, ప్రారంభంలోనే లేదండి మనకి. మళ్ళీ జన్మెత్తితే చక్కగా నేను దేవుడు నేను ఏం కోరుకుంటాను తెలుసండి, దేవుడు వచ్చి నీకు వరం ఏం కావాలని అడిగితే నాకు సంపదలు ఇచ్చి, నాకు దా మేడలు ఇచ్చి, కార్లు ఇచ్చి అని కోరుకోనండి. నా మంచి గొంతుకి ఈ తండ్రి పాట పాడగలను, నీ కీర్తనలు పాడగలను, నీ కీర్తనలు పాడగలను అంటాను.
ఆ అలాగే నీ స్మరణ చేసుకోవాలి, డ్యాన్స్ ఇయ్యి తండ్రి, చక్కగా నీతో డ్యాన్స్ చేస్తే అంటే మళ్ళీ జన్మ ఉంటే అలాగే పుట్టాలని కోరుకుంటానండి. ఆడపిల్లగానే పుట్టాలనుకుంటా, ఆడపిల్లలతో పాటు నాకు ఈ విద్యలు ఇయ్యి అని కోరుకుంటానండి దేవుణ్ణి. అందాన్ని ఇయ్యి, ఇలా బండదానిలాగా పెద్దగా నీకు చక్కగా అందం ఇయ్యి, చదువు ఇయ్యి, సంగీతం సరస్వతి దేవిని సంగీతం ఇయ్యి, డ్యాన్స్ కళామాత, ఆ కళ ఇష్టం అండి. కానీ నాకు ఈ జన్మలో నాకు లభించలేదు. కానీ యూట్యూబ్ పుణ్యా పుణ్యానా అని ఏదో రెండు స్టెప్పులు వేస్తున్నానండి, నేర్చుకొని వెయ్యాలి అనేసి. నా ఇంట్లో ఉండాలి కదా, వయసుతో నిమిత్తం లేదు, మన టాలెంట్ ఉంటే చేసుకోవచ్చు, శక్తి ఉంటే. కానీ ఓపిక కొంచెం నశించింది, చెయ్యాలంటే మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే నేను చేస్తాను. ఓకేనండి, టాపిక్ టాపిక్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు కదా, మళ్ళీ ఏంటో ఒక్కటి మొదలెడితే చాలండి ఎక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్ మాట. అయితే ఇదండి నేను చెప్పే సంగతి. అంటే భార్యాభర్తలు అంటే ఎంతో అన్యోన్యంగా ఉండాలి. వాళ్ళ అభిప్రాయాలని మనం మన మన అభిప్రాయాలను వాళ్ళు గౌరవించాలి, వాళ్ళ అభిప్రాయాలను మనం గౌరవించాలి. ఏదైనా సరే మనం సమస్య వచ్చినా ఏదొచ్చినా సరే కలిసి ఉండి అదే కలిసి మాట్లాడుకొని ఆ సమస్యను తీర్చుకోవాలి, పెద్దది చేసుకోకూడదు ఆ సమస్య. అలాగని చెప్పి కొంతమందికి ఎంత పిసురు గొడవ ఉంటుందండి, ఏదో ఒకసారి ఎప్పుడో భర్త చిరాకుతో కొట్టారనుకోండి, అయిపోయి పుట్టింటికి వెళ్ళిపోయి విడాకులు తీసుకుంటానమ్మా. ఇవాళ రేపు అలాగే జరుగుతున్నదండి. విడాకులు అంటే ఏదో తమాషా అయిపోయింది. పుట్టింటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ ఆ పదదే వాడు కొట్టాడు నా కూతుర్ని, నేను ఎందుకు చెయ్యాలి, నేను పంపించాలి వాడి దగ్గరికి, విడాకులు తీసుకుందాంలే అంటారు. సమంజసం కదండి, చెప్పండి, అది కరెక్టేనా? కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒకసారి రెండు సార్లు నచ్చ చెప్పి పంపించాలి, ఇంకా వాడు దుర్మార్గుడు అయ్యాడు అనుకోండి, అది తప్పదు. దుర్మార్గుడు అయితే అప్పుడు మనం ఏదో పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని ఆ విడాకుల డిసిషన్ తీసుకోవాలి. ఏదో ఊరికే తిట్టాడు కదా, ఊరికే కొట్టాడు కదా, ఏదో చేసాడు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళు చూడాలంట, వాళ్ళ చెల్లెల్ని చూడాలంట, నేను ఎందుకు చూడాలి, నేను ఉండను, నేను వచ్చేస్తాను, నేను వాడితో కాపురం చేయను అంటే తప్పు కదండి. ఇప్పుడు నీ తల్లి తండ్రులు ఎలాగో, నీ చెల్లెళ్ళు ఎలాగో, అతనికి కూడా అలాగే తల్లిదండ్రులు చెల్లెళ్ళు అందరూ అక్కలు ఒకటే సరే కదండి. నీది నీ వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళ వాళ్ళకి మనం చూడకూడదంటే తప్పు కదా కదండి. చెప్పండి మీరే, మీ విషయాల్లో మీ చుట్టుపక్కల కూడా అలాగే జరుగుతుందా? చుట్టుపక్కల కానీ ఇలా జరుగుతాయి? కామెంట్ సెక్షన్ లో చెప్పండి, ఓకేనా? మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. మీరు ఈ ఉగాది బాగా జరుపుకోవాలని, ఈ కొత్త సంవత్సరం ఉగాది జరుపుకోవాలని నేను దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. కొత్త వీడియోతో కొత్త టాపిక్ తో మీ ముందుకు వస్తానండి. Bye bye, see you.